హలో హాయ్ నమస్తే బాస్, నేను మీ Afroz. Welcome to our Hello Properties. Friends, మీలో చాలా మంది చిన్న బడ్జెట్ లో ఇన్వెస్ట్మెంట్ కి సైట్ అయితే అడిగారు కదా. ఇది చాలా ఓల్డ్ వెంచర్ అండి. ఇక్కడ తొమ్మిది వందల ప్లాట్లు ఉన్నాయి. ఈ తొమ్మిది వందల ప్లాట్లలో నేను తీసుకొచ్చిన సైట్ చాలా చీప్ గా తీసుకొచ్చాను. ముప్పై మూడు అంకణాలు కేవలం మీకు వచ్చేసి ఏడున్నర లక్షకే ఇస్తారండి. మీరు కావాలంటే రేట్ కూడా ఎంక్వైరీ చేసుకోండి. మీకు అడ్రస్ అయితే చెప్తాను, సేవ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ ఏరియా లొకేషన్ వచ్చేసి మన నెల్లూరు సిటీలోని ఎన్హెచ్ ఫైవ్ బుజబుజ నెల్లూరు ప్లస్ మనకి కావుటూరు, అట్లాగే జైన్ టెంపుల్ దాటిన తర్వాత ఇటు గొలగమూడి రోడ్ అయితే కట్ అవుతుందండి. ఆ గొలగమూడి రోడ్ ఆనుకుని ఉండే వెంచర్ ఇది మనకు. అట్లాగే మనకి ఎన్హెచ్ ఫైవ్ నుంచి కేవలం రెండు వందల మీటర్ల డిస్టెన్స్ లో అయితే వస్తుందండి ఈ ఏరియా అయితే మీకు. ఇక్కడ వచ్చేసి మీకు ముప్పై మూడు అంకణాల స్థలం ఇది, పడమర వాకిల్ అండి. అట్లాగే మీకు ఇక్కడ డాక్యుమెంట్స్ అన్ని పక్కా క్లియర్ గా ఉన్నాయి, మీరు ఎవరికైనా చూపించుకోవచ్చు. అట్లాగే మనకు వచ్చేసి కాస్ట్ అయితే చెప్పాను కదా, ముప్పై మూడు అంకణాలు కేవలం ఏడున్నర లక్షే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ గా విజిట్ చేయండి. మీకు ఇదే ప్రైస్ లో కొంచెం ఎక్కువలో కావాలన్నా ముందు పక్క ఉన్నాయి, ఒకవేళ కావాలనుకుంటే డిస్ప్లే వస్తున్న ఫోన్ నెంబర్స్ కాల్ చేయండి. Thank you, good bye.